హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి పెద్ద వయసు వారిది హై నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడైతే చూపించబోతున్నానండి. ఇక్కడ లైనింగ్ ఆల్రెడీ నేను జాయిన్ చేసేసానండి. లైనింగ్ జాయిన్ చేయడం అందరికీ వస్తుంది కదా అన్నట్టుగా నేను లైనింగ్ అయితే జాయిన్ చేసేసాను. ఇక్కడ వచ్చి స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ డాట్స్ అయితే మనం సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ డాట్స్ చూసుకొని ఎంతెంత పొడవు ఉన్నాయనేది వేసేసుకోవాలి. ఇక్కడ మన చెస్ట్ని బట్టి అనమాట. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి పెద్దగా పట్టుకుంటాం డాట్స్, అదే కొంచెం నార్మల్గా ఉన్న వాళ్ళకి మామూలుగా చిన్నగా పట్టుకోవాలన్నమాట. అదే చిన్నగా ఉన్న వాళ్ళకి పెద్దగా డాట్స్ పెట్టేసామంటే వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అంతా లూజ్ లూజ్ ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి సైజుకి ఇచ్చిన బ్లౌజ్కి ఎలా ఉన్నాయో అలానే పెట్టేసేయండి డాట్స్. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్, ఒక లైనింగ్ మెయిన్ క్లాత్ వేసుకున్నదేమో బయట పక్కకు పెట్టుకున్నాను. అలానే లైనింగ్ ఒకటే ఉన్నదేమో లోపల సైడ్ పెట్టానండి. పెట్టేసి ఇక్కడ నేను వీడియోలో ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో అట్లా చేసేసుకోండి. డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని ఇది ఇంక కింద పెట్టేసుకొని సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ ఉక్సులు పట్టి కాజా పట్టి పొడవు చూసుకోండి ఎంత ఉందో, ఉక్స్ పట్టి సైడ్ చూసుకొని మిగిలింది లోపలికి పెట్టేసుకోవడమే. ఇలా లోపలికి పెట్టేసుకొని పైన ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. అలానే వెనక సైడ్ కూడా వెనక పార్ట్ రెడీ చేసుకున్నాం కదండి, దీన్ని పెట్టేసుకోవాల్సి చేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా వేసేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, అటు సైడ్ ఎలా పెట్టుకున్నామో షేప్ బెల్ట్లు ఇటు కూడా అలాగే పెట్టేసుకొని స్టిచ్చింగ్ వేసేసి మిగిలింది లోపల పెట్టేసుకోవడం. కొత్త వాళ్ళు ఏంటంటే కొంచెం భయపడిపోతుంటారనమాట హై నెక్ బ్లౌజ్ అనేసరికి. ఏం భయం అక్కర్లేదండి, మామూలు బ్లౌజ్ ఎలా కుడతామో సేమ్ అట్లనే ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళకి ఏంటంటే చూసి కుట్టాలి మనం, ఎందుకంటే వాళ్ళకి షేప్లు అవి లేకుండా ఉండేటట్టు కుట్టాలన్నమాట.
ఇప్పుడు వయసులో ఉన్న వాళ్ళైతే ఎలా అయినా వేసుకుంటారు, అదే పెద్ద వయసు వాళ్ళు అలాగే వేసుకోలేరు కదా. అందుకని మనం షేపులు పెట్టే దగ్గరే ఫ్రంట్ పార్ట్లో చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాళ్ళకి ఏంటంటే నార్ నార్మల్గా రౌండ్గా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇలా లేచినట్టు కొసగా అలా పెట్టద్దు. అలా రాకుండా ఉండాలంటే మనం ఈ పెద్ద డాట్ పట్టుకుంటాం కదండి, దాన్ని మరీ పొడవుగా తీసుకొచ్చేయకుండా పైకంట కొంచెం మధ్యలోకి వదిలేయాలన్నమాట. ఒక రెండున్నర రెండు అంతే, అంతకుమించి ఎక్కువ పొడవు పెట్టకూడదు. వాళ్ళకి త్రీ త్రీ అండ్ హాఫ్ అలా పెట్టేస్తే ఇలా పైకి ఇలా లేచినట్టు ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెం పెద్దవాళ్ళకి బ్లౌజ్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఎట్లా ఉందో చూసుకొని దాని ప్రకారం పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టీకి ఏంటంటే పైనుంచి కుడతాము. ఇక్కడ ఎక్కువ ఏంటంటే హైదరాబాద్లో రైట్ సైడ్ పెట్టించుకుంటారనమాట ఉక్సులు పట్టి. అదే మనం వేరే సైడ్ చూసేసుకునేసరికి, ఆంధ్ర సైడ్ చూసుకునేసరికి వీళ్ళకి లెఫ్ట్ సైడ్ వస్తాయి అనమాట ఉక్సులు. అదొకటి మనం ఎట్లా వచ్చినా వాళ్ళ సైజుకి ఎలాంటి బ్లౌజ్ ఇస్తే దాని ప్రకారమే పెట్టేసేయండి అంతే. చూసుకొని ఒకసారి ఉక్సులు పట్టి ఎట్లుందో చూసుకొని పెట్టేసుకోవడమే. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉక్సులు పట్టి వేసాను కదా, లెఫ్ట్ వచ్చేసరికి కాజా పట్టి వేస్తాను. ఇప్పుడు కాజా పట్టి వచ్చేసరికి కింద నుంచి పైకి తీసుకొస్తాం. అదే ఉక్స్ పట్టి వచ్చేసి పైనుంచి కిందకి కుడతాము. ఇలా కుట్టేసిన తర్వాత కింద హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, దాన్ని పైకి ఫోల్డ్ చేసుకొని ఇంకా మనకి కాజా పట్టి ఎంత వెడల్పు కావాలో అంత ఉంచుకొని మిగిలింది లోపలికి మలిచేసాను. ఇక్కడ నెక్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కువ అనిపిస్తే కొంచెం లైట్గా తీసేద్దాం. ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది కదా, తీసేస్తున్నా. మనం ముందు ఎంత కరెక్ట్గా కొలుసుకున్నా కానీ ఇలా కుట్టిన తర్వాత కొంచెం పైకి వస్తుందండి ఉక్స్ పట్టి ఎప్పుడైనా కానీ. కొంచెం పైకి వచ్చినా కటింగ్ చేసుకోవచ్చు, కానీ అదే కింద డీప్ అయిపోయిందంటే మాత్రం కష్టమవుతుంది అనమాట మళ్ళీ దాన్ని పైకి తేవాలంటే. అందుకనేసి కటింగ్ చేసేటప్పుడే కొంచెం పైకి కట్ చేసుకున్నా మరి ఏం ప్రాబ్లం ఉండదండి.
ఇదిగోండి కాజా పట్టీ పైన ఉక్సు పట్టీ పెట్టేసి ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, రెండు సమానంగా ఉన్నాయో లేదో. నెక్ చూసుకోవాలి మనం, రెండు కూడా సమా ఉక్సు పట్టీ పెట్టుకున్నప్పుడు ఇలా రౌండ్గా రా. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను నడుం పట్టి ఇక్కడ మెయిన్ క్లాత్లోనే తీసుకున్నాను కదండి. ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి నేను నడుం పట్టీని లైనింగ్ ఏం వేయట్లేదు, మెయిన్ క్లాత్లోనే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసుకొని ఇలా చుట్టూ కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం నడుం దగ్గర నుంచి ఎంత పట్టి ఉంచుకున్నామో చూసుకొని చివర మనం నడుం కింద ఉంచుకున్నాం కదండి హాఫ్ ఇంచి, అక్కడ చివరి కంటే కూడా ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా బంధించినట్టుగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద మనకి కూర లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచి మడత పెట్టుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం కింద లైనింగ్ని హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి, దాన్ని లోపలికి వెళ్ళేటట్టు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పెద్ద కుట్టు వేసేస్తే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత అది విప్పేయచ్చు అనమాట. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ కూడా జాయిన్ చేసేసేయండి. నాకేంటంటే ఇలా పైనుంచి జాయిన్ చేసే అలవాటు అండి. చేతితోటి ఇలా ముడతలు లేకుండా ఇలా సాఫ్గా చేసుకుంటూ పైనుంచి జాయిన్ చేస్తానన్నమాట. మీకు ఎలా వీలైతే అలా చేయండి. కొంతమంది ఏంటంటే లైనింగ్ పైన పెట్టి కూడా చేస్తారు, అలా కూడా బాగానే ఉంటుంది. ఎవరికి ఎలా అలవాటు అయితే అలా. ఇలా చుట్టూ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కండి, దాన్ని తీసేసేయండి. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చుట్టూ కట్ చేసేసుకున్నాం కదండి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా. ఇప్పుడు వెనక డాట్స్ అయితే వేసుకుందాము. ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదండి మనం, దాని ప్రకారం ఇటు సైడ్ కూడా పొడవు ఒకసారి కొలుచుకొని మార్క్ చేసుకొని ఇటు సైడ్ అయితే వేసేస్తున్నాను. మనం వెనక డాట్స్ కోసం వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి, ఆ వన్ ఇంచ్ కూడా ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ అయితే వేసేస్తున్నాను. ఇంతే అండి. వెనక పార్ట్ ఏంటంటే తొందరగా అయిపోతుంది, కొంచెం ఫ్రంట్ పార్ట్కి పని ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఉక్సులు పట్టి కాజా పట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి వర్క్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అతుకుతున్నాను. ఇక్కడ ఏంటంటే చంకలో చిన్న చిన్న పీస్ పడింది కదా, వేసేసుకున్నాను. ఇక్కడ ఎమ్మింగ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ కూరని కొంచెం మడత పెట్టాను. మడత పెట్టిన తర్వాత ఇప్పుడు దీనిపైన పెద్ద కుట్టు వేసేస్తున్నాను. మనం ఎమ్మింగ్ చేసిన తర్వాత ఇవి వేసుకోవచ్చు అనమాట ఆ పెద్ద కుట్టు, అందుకనేసి దూరం కుట్టు పెట్టి వేసేసాను. ఇక్కడ నెక్స్ట్ జాయింట్ చేసేస్తున్నాను హ్యాండ్ని లైనింగ్కి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా మనం రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు చేతులు కూడా ఒకదానిపైన ఒకటి వేసుకొని మళ్ళీ ఒకసారి పొడవు చెక్ చేసుకోండి, సమానంగా ఉందా లేదా, ఎక్కువ ఉందా. ఒకవేళ ఎక్కువ ఉంటే మనం ఎంత కావాలో అంత ఉంచుకొని మిగిలింది కట్ చేసేయడమే. ఇక్కడ వాళ్ళ హ్యాండ్ దగ్గర అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదండి, దాన్ని కట్ చేసేది. ఆ ఎక్స్ట్రా ఎందుకు వచ్చిందంటే మనం లైనింగ్కి వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి, కానీ అంతా మడచలేదు కదా, మనం మెయిన్ క్లాత్ని ఎక్కువ మలిచాము, లైనింగ్ని తక్కువ మలిచాము అనమాట. అందుకనేసి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఇదిగోండి, దీన్ని లైన్ చేసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు స్టిచ్చింగ్ పడే దగ్గర చిన్న సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. చిన్న కచ్చికలాగా ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకలోతు తీసుకుందాం. చేతిని అటు ఇటు వేసుకొని లోతు తీసుకుందాము. ఇదిగోండి, చంక దగ్గర కుట్టు వస్తుంది, అక్కడి నుంచి భుజం పై దాకా వెళ్ళొద్దు, ఒక వన్ ఇంచ్ లోపు వదిలేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ దగ్గర నుంచి మనం లోతు తీసుకోవాలి. మధ్యలోకి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. ఇలా లోతు తీసుకున్న తర్వాత చుట్టూ కూడా మళ్ళీ జాయింట్ చేసేసుకోండి. లైనింగ్ మెయిన్ క్లాత్ సపరేట్ అయిపోకుండా జాయింట్ చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నడుము పార్ట్ వచ్చేసి మనం మెయిన్ క్లాత్లో ఉంచుకున్నాం కాబట్టి దాన్ని మలిచేసుకొని చుట్టూ అయితే జాయింట్ చేసేసానండి. చాలా సింపుల్ అనమాట, మనం వేరే పీస్ వేయలేదు, ఆ ఎక్స్ట్రా ఉంచుకున్నది మాత్రమే మడిచాను అనమాట. ఇక్కడ వచ్చేసి భుజాలు అయితే జాయింట్ చేస్తున్నాను.
ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఆ వెనక పార్ట్ జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఫోన్ స్టక్ అయిందండి, అందుకని అదొక్కటే మీకు చూపించలేకపోయాను. అందుకనేసి ఇక్కడ వచ్చేసి చేతులు కొలుసుకొని చుట్టూ కూడా నేనైతే ఇక్కడ స్టార్టింగ్ నుంచి కుడతానండి. ఇలా రాని వాళ్ళు ఏంటంటే భుజం పై నుంచి కుట్టుకోవచ్చు అనమాట. ఎటు సైడ్ అటు సైడ్ కుట్టుకోవచ్చు. ఎందుకంటే భుజం పైన మనం ఆల్రెడీ చిన్న సిజర్ ఘాట్ అయితే ఇచ్చుకుంటాం కదా, అది మనం భుజం కుట్టు దగ్గర పెట్టేసుకుని కూడా ఇలా కుట్టేసుకోవచ్చు. మాకు స్టార్టింగ్ నుంచి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఒక స్టిచ్ వేసేసి ఇంకో స్టిచ్ కూడా దీనిపైన వేసేది. ఇదే విధంగా అటు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. మనం లోతు తీసుకున్నాం కదండి, ఈ లోతు ఎప్పుడు కూడా ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టే పెట్టుకోవాలి. ఆ లోతు మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయిందంటే బ్లౌజ్ అంతా పాడవుతుంది. అందుకనేసి లోతు ఎప్పుడు కూడా ముందు పక్క వచ్చేటట్టే మనం సెట్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ కుట్లు వేసేటప్పుడు కూడా అస్సలు క్లాత్ని లాగద్దండి, అలా స్మూత్గా వెళ్ళిపోయేటట్టే చూసుకోవాలి మనం. గుంజం అంటే బ్లౌజ్ అనేది సాగిపోతుంది, సాగిపోయి మళ్ళీ అంత లూజు లూజు ముడతలు ముడతలు అవుతుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం సైడ్ జాయింట్లు, ఇక్కడ నడుము లూజు ఆల్రెడీ మనం పెట్టుకున్నాము, అయినా ఒక్కసారి మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు కొలుసుకోండి. అలానే ఫ్రంట్ సైడ్ కూడా కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఈ సైజ్ బ్లౌజ్ ఏమో ఉక్స్ పట్టి సైడ్ కొలుసుకోండి. అలానే చేతులు చేతులు కూడా వాళ్ళ హ్యాండ్ లూజ్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోండి. లేదంటే మళ్ళీ కొంచెం లూజ్ వచ్చినా కానీ వాళ్ళకి లూజ్ లూజ్ అనిపిస్తుంది, సైజుకి ఇచ్చిన బ్లౌజ్ లాగా అనిపించదు అనమాట. అందుకనేసి మనం ఎక్కడికక్కడ కొలుసుకొని మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రిఫ్ లాక్కోండి కింద, అలానే స్టార్టింగ్ కూడా రిఫ్ లాక్కోవాలి.
చూసుకోండి కింద కూడా కరెక్ట్గా ఉందో లేదో క్లాత్ చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి కుట్లు ఉన్నాయి కదండి, వీటిని పైకి పెట్టేసుకోండి. చంక కుట్లు ఉంటాయి కదా, వాటిని పైకి పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగోండి, వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఖర్చు వద్దన్నారు కాబట్టి నాకు కటింగ్ అయిపోయిన తర్వాత చెప్పారండి ఎక్కువ ఖర్చు పెట్టద్దని, అందుకనేసి మిగిలిన కట్ ఎక్కువ ఉన్నది కట్ చేసేస్తున్నాను. అంటే మనకి కటింగ్ అయిపోయిన తర్వాత చెప్పారనమాట, ఎక్కువ ఖర్చు ఉండడం వల్ల ఏంటంటే లోపల వాళ్ళకి గుచ్చుకున్నట్టు అవుతుందంట, అందుకనేసి కట్ చేసేస్తున్నాను ఎక్కువ ఉంచకుండా కొంచెమే ఉండేటట్టు. ఇదిగోండి, ఇటు మూడు అటు మూడు కుట్లు అయితే వేసేసుకోండి. మూడు కాకపోతే నాలుగన్నా వేసుకోండి, మరేం ప్రాబ్లం ఉండదు. ఇలా కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోండి. చూడండి, ఎక్కువ ఖర్చు అయితే వద్దన్నారు కాబట్టి నేను తగ్గించాను. ఇక్కడ వచ్చేసి క్రాస్ పీసులు అయితే తీసుకున్నానండి నెక్ పట్టీ కోసం. క్రాస్ పీసులను కట్ చేసుకొని వాటిని జాయిన్ చేసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటికి పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాను. మెడ చుట్టూ కూడా ఒక పావు ఇంచు పట్టుకోండి సరిపోతుంది. ఈ భుజం కుట్టు ఉంటుంది కదండి, దాన్ని వెనక సైడ్కి పెట్టేసుకోండి. వెనక పాటు సైడ్ పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే వెనక డీప్ లేదు కాబట్టి చిన్న చిన్న మెడ అనమాట ఇది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు మెడ కుట్టడానికి. ఇలా కుట్టేసిన తర్వాత ఒక పావు ఇంచుకో ఉంచుకొని కట్ చేసుకొని చుట్టూ కూడా ఇలా ఘాట్లు పెట్టుకోండి అక్కడక్కడ సీజర్ మార్క్ తోటి. కుట్టు మీదకి వెళ్ళకుండా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్గా ఫోల్డ్ అవుతుంది అనమాట. నెక్ చుట్టూ కూడా కుట్టినప్పుడు నీట్గా ఫోల్డ్ అవుతుంది. అలాగే ఎమ్మింగ్ చేసినప్పుడు కూడా మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట ఫోల్డ్ అయ్యి. లేదంటే పట్టేసినట్టుగా ఉంటుంది కట్ చేయకపోతే. ఇదిగోండి, చుట్టూ కూడా లైనింగ్ మీద మన లైనింగ్ మీదనే పడాలన్నమాట, బ్లౌజ్ మీదకి రావద్దు కుట్టు. మనం నెక్ ఎలా వేస్తున్నామో పట్టి దాని మీద పడాలి.
ఇక్కడికి వచ్చేసరికి లోపల మలిచేసుకోండి. లోపల మలిచేసి ఇక్కడ రిప్లాగేసుకోండి. ఇంకా లోపల ఏమైనా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని జాగ్రత్తగా కట్ చేసుకోండి. లేదంటే బ్లౌజ్ కట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చేయి కింద పెట్టుకొని ఫింగర్స్ చూసుకొని కట్ చేసుకోండి. కొత్త కత్తిరి కదండి నాది, మళ్ళీ ఎక్కడ కట్ అవుతుందని నేనైతే కత్తిరి మార్చాను అనమాట. ఇదంటే పాత కత్తిరి కాబట్టి నాకు తెలుస్తుంది ఎలా కట్ అవుతుంది అనేది. కొత్త ఏంటంటే కొన్ని రోజులు టైం పడుతుంది, మనకి గ్రిప్ తెలియదు తొందరగా. ఇంకా చుట్టూ కట్ చేసేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటే ఉక్సులు కాజాలు వేసుకుంటే మనకి బ్లౌజ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి హై నెక్ బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి కూడా మనకి ఎక్కువ గ్యాప్ లేకుండా వచ్చిందనమాట ఫ్రంట్ సైడు. లేదంటే కొంతమందికి దూరంగా వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు మళ్ళీ ఇలా ఉక్సులు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. అందుకనేసి ఎక్కువ గ్యాప్ లేకుండా ఇక్కడైతే మనం స్టిచ్చింగ్ చేసాము. ఇదిగోండి కుట్లు కూడా నీట్గా కలిసి ఈ రెండు కూడా ఇలా పట్టుకొని చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.